మిత్రులారా, ఈరోజు మనం మీ యొక్క పేరులో అక్షరాన్ని బట్టి, అంటే ఎవరి దగ్గర అయితే మీ డేట్ ఆఫ్ బర్త్ మీ దగ్గర లేదో అలాంటి వారందరూ కూడా మీ యొక్క నక్షత్రాన్ని మరియు రాశిని ఎలా తెలుసుకోవాలి అక్షరాలను బట్టి. సో అందరూ కూడా లాస్ట్ వరకు చూడండి. పన్నెండు రాశులు, ఈ అన్ని నక్షత్రాలు కూడా ఇందులో ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాశులు, అందరి పేర్లు కూడా ఇందులో వస్తాయి. ఎవరైనా అక్షరాలలో డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రము. అంటే అశ్విని నక్షత్రంలో నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలో ఒకటో పాదం. ఇవన్నీ కూడా మేషరాశికి చెందినవి అన్నమాట. మీ పేరులో అక్షరాలు చు, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అయితే మీ రాశి మేషరాశి. చు అంటే చు అనే అక్షరంతో చుక్కప్ప కానీ చుక్కయ్య కానీ, చూడమని అంటే చు అనే అక్షరంతో రెండు అక్షరంతో పేరు చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా చే, చెన్నమ్మ, చిన్నయ్య, అదేవిధంగా చోళప్ప, చోళయ్య. లా అనే అక్షరం లత, లక్ష్మి, అదేవిధంగా లీ, లీలావతి, లీలయ్య. లో అనే అక్షరంతో కొద్దిగా తక్కువనే ఉంటారు అన్నమాట పేరు. తర్వాత లేఖ్య, తర్వాత లో అనే అక్షరం లోహిత్, లోకేషు. తర్వాత రెండవ ఆ ఆరాధ్య, ఆరాధ్య కానీ రెండవ ఆతో అక్ష వచ్చే అక్షరాలతో మీ పేరు కనుక మొదలవుతే మీ దాని మీది మేషరాశి అనమాట. అయితే మనం పిలిచే పేరుని నామ నక్షత్రంగా పుట్టినప్పుడు ఒకవేళ మీకు date of birth, time, year మీ దగ్గర ఉంటే మీ పుట్టిన టైము, డేట్ ఆఫ్ బర్త్ బట్టి వచ్చిన నక్షత్రము, నామమే మీకు ఎక్కువ శాతం అనేది ఖచ్చితంగా ఖచ్చితత్వంతో ఉంటుంది. ఇది రెండవ ఆప్షన్ అన్నమాట. తర్వాత వచ్చేసి వృషభ రాశి. కృత్తికా నక్షత్రంలో ఈ, ఉ, ఏ ఈ అక్షరాలతో పేర్లు మొదలవుతే కృత్తికా నక్షత్రానికి సంబంధించి ఈ అక్ష అక్షరాలతో పేరు మొదలవుతే వారు వృషభ రాశికి చెందిన వారు అవుతారు. తర్వాత ఓ, వా, వి, ఉ నాలుగు పాదాలు రోహిణి నక్షత్రము. మృగశిర నక్షత్రానికి సంబంధించి వే, ఓ రెండు పాదాలు. పైన మూడు నక్షత్రాలలో అక్షరాలు మీ పేరులో మొదటి అక్షరంలో ఉంటే మీ రాశి వృషభ రాశి అవుతుంది. ముందుగా కృతికలో ఈ ఈశ్వర్, ఈశ్వరయ్య, తర్వాత ఊ అనే అక్షరంతో మొదలయ్యే పేర్లు, ఏ అనే అక్షరంతో మొదలయ్యే పేర్లు కూడా వృషభ రాశికి వస్తాయి. ఆ విధంగా మొత్తం ఈ తొమ్మిది పదాలు, తొమ్మిది అక్షరాలు మీ బ్రాకెట్లో ఉన్నాయి కదా, ఈ అక్షరాలతో మీ పేరు మొదలవుతే మీరు వృషభ రాశికి చెందిన వారు అవుతారు. తర్వాత రోహిణి ఓ వా వి, వి అంటే వీరేష్ కానీ వీరయ్య, వీరమ్మ, వీరమణి, తర్వాత ఓ అక్షరం. ఈ విధంగా రోహిణి నక్షత్రం. మృగశిర వే వెంకటేశ్వర, వెంకటప్ప, ఓ అనే అక్షరము వృషభ రాశి అనమాట. తర్వాత మూడవ రాశి వచ్చేసి మిథున రాశి. మృగశిర నక్షత్రం కా కి రెండు రెండు అక్షరాలు అయితే రెండు పాదాలు, అంటే అక్షరాలు అంటే పాదాలు, పాదాలు అంటే నేను కావాలని డీటెయిల్గా ఉండాలని చెప్పి ఇలా రాశాను. రైటింగ్ అంత బాగాలేదు, ఏమనుకోకండి, జస్ట్ అర్థం చేసుకోవడానికి. అంటే పంచాంగం పెట్టొచ్చు కానీ మళ్ళీ ఎక్కడైనా కాపీ రైట్ పడుతుందేమనే భయంతో ఇలా డైరెక్ట్గా రాసి పెట్టాను, ఏమనుకోకండి. తర్వాత ఆర్ద్ర నక్షత్రం కు ఖం జ్ఞ చ నాలుగు పాదాలు. పునర్వసు నక్షత్రం కే కో హ మూడు అక్షరాలు అంటే మూడు పదాలు. పైన తొమ్మిది అక్షరాలలో బ్రాకెట్లో మీ పేరులో మొదటి అక్షరం ఉంటే మీది వచ్చేసి మిథున రాశి అవుతుంది. ఇప్పుడు పునర్వసులో కే అని ఉందనుకోండి, కేశవ్, కేశవ కానీ, హ హనుమప్ప, హనుమంతు, హన్మేషు. ఆర్ద్రాలో కు కంతోటి కొద్దిగా తక్కువ పేర్లు వస్తాయనుకోండి, కా కా కీ అనేది కీ అనేది క్రీ కిట్టు, కిరణు, ఆ విధంగా అనమాట. తర్వాత వచ్చేసి కర్కాటక రాశి, నాలుగవ రాశి. నక్షత్రం పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. పునర్వసు నక్షత్రంలో హి హి అనే అక్షరం ఒకటో పాదం కర్కాటక రాశికి చెందుతుంది. పుష్యమి నక్షత్రంలో హు హే హో డ నాలుగు పాదాలు. హు హే హేమంత్, హేమంత్ కానీ హో డా అనే అక్షరంలో కొద్దిగా తక్కువనే ఉంటారన్నమాట. తర్వాత వచ్చేసి సింహరాశి. మా మీ ము మే నాలుగు పాదాలు మక నక్షత్రము. మో టా టి టు పుబ్బ నక్షత్రము. టే టే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం. పైన అక్షరాలతో మీ పేరు మొదలవుతే మీది సింహరాశి అవుతుంది. కాబట్టి ఈ విధంగా అక్షరాలను బట్టి మనం తెలుసుకోవచ్చు అన్నమాట.
సో తర్వాత మనకు వచ్చేసి కన్యారాశి. ఉత్తరా నక్షత్రం టో పా పి పు నాలుగు పాదాలు. హస్త షం నా ఠ పే హస్త నక్షత్రం. చిత్తా నక్షత్రం పే పో రెండు పాదాలు. ఇవి కన్యారాశికి కన్యారాశికి సారీ కన్యారాశికి చెందినవి. తులారాశి చిత్తా నక్షత్రము రా రి రెండు అక్షరాలు రెండు పాదాలు అనమాట. స్వాతి నక్షత్రం రు రే రో త నాలుగు పాదాలు. విశాఖ తి తు తే అనమాట. ఈ అంటే మూడు పదాలు, ఇక్కడ నాలుగు పదాలు రాశాను, మూడు పదాలు అనుకోండి. సో ఇక్కడ వచ్చేసి నాలుగు మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే మొత్తం తొమ్మిది పాదాలు ఉంటాయి అన్నమాట ఒక రాశికి. నక్షత్రాలు రెండు నక్షత్రాలు, ఒక నక్షత్రం నాలుగు పాదాలు అనుకుంటే రెండు నక్షత్రాలు కలిపి నాలుగు పాదాలు. విశాఖ నక్షత్రానికి సంబంధించి ఒక పాదం, మొత్తం తొమ్మిది పాదాలు అనమాట, తొమ్మిది అక్షరాలు. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రము తో, అనురాధ నక్షత్రము నా నీ ను నే నాలుగు అక్షరాలు. జ్యేష్ఠ నక్షత్రంలో యా ఈ యు నాలుగు పాదాలు అంటే నాలుగు అక్షరాలు. పైన అక్షరాలతో మీ పేరు మొదలవుతే మీది వృశ్చిక రాశి. తర్వాత వచ్చేసి మకర రాశి. ఉత్తరాషాఢ భో జ జి మూడు పాదాలు. శ్రవణం జు జే జో ఖ నాలుగు పాదాలు. ధనిష్ట గ గి ఈ అక్షరాలతో మీ పేరు మొదలవుతే మీది మకర రాశి. తర్వాత వచ్చేసి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం రెండు పాదాలు. గు గే. శతభిష నక్షత్రం గో సా సి సు. పూర్వాభాద్ర సే సో the అంటే ఈ అక్షరాలు ఉన్నాయి కదా, గోపాల్ కానీ సావిత్రి సీను సురేషు శతభిషంలో వస్తారు. పూర్వభద్ర సేనాపతి సో సోహెల్ దా దానయ్య వీళ్ళందరూ కూడా పూర్వభద్రం అంటే కుంభరాశి నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు అవుతారు అన్నమాట. తర్వాత వచ్చేసి మీనరాశి. పూర్వభాద్రలో ఒకటి ఒక పాదం ది అనే అక్షరం. ఉత్తరాభాద్రలో దు షం జు థ నాలుగు పాదాలు. రేవతి దే దో చాచి నాలుగు పాదాలు. ఈ అక్షరాలు మీనరాశికి సంబంధించినవి. సో ఈ విధంగా మీ అక్షరాలతో మీకు నక్షత్రం కానీ రాశి కానీ తెలియకపోతే కొన్ని ద్విత్వాక్షరములు ద్విత్వాక్షరములు అని అంటారనమాట. అంటే ఇప్పుడు ప్రహ్లాద్, ప్లవస్, హ్లాదిని, తర్వాత క్లేశ అనే పేరు, లౌకిక అనే పేరు ఉంటే అశ్విని మొదటి పాదము, అశ్విని నాలుగవ పాదం అవుతుంది. వారు మేషరాశికి చెందిన వారు అవుతారు. తర్వాత వచ్చేసి ఐశ్వర్య, ఐంద్ర పేర్లతో ఉంటే కృతికా నక్షత్రం ఒకటవ పాదం. వృత, తృణ, శృవతి శృవతి ఋష్యశృంగ అంటే కృతిక మూడవ పాదము.
వృష అనే పేరు, స్వప్న అనే పేరు, స్వాతి అనే పేరు వస్తే రోహిణి నక్షత్రం రెండవ పాదము. శ్వేత వైకుంఠ అంటే మృగశిర ఒకటవ పాదము. కృష్ణ కృప క్రాంతి అంటే మృగశిర మూడవ పాదము. జ్ఞాన అనే పేరుతో ఉంటే ఆర్ద్ర నక్షత్రం మూడవ పాదము. కౌసల్య కైక కైంకరి కైలాసం అనే పేరుతో ఉంటే పునర్వసు ఒకటో పాదము. ద్రోణ ద్రౌపది అని ఉంటే స్వాతి మూడవ పాదము. స్నుష స్నేహ అని ఉంటే అనురాధ మూడవ నక్ష అనురాధ నక్షత్రం మూడవ పాదము. శ్యామల పేరుతో ఉంటే చవన, చ్యుతి అనే పేరుతో ఉంటే జ్యేష్ఠ రెండవ జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదము. జ్యోతి అనే పేరుతో ఉంటే మూలా నక్షత్రానికి చెందినవారు అవుతారు రెండవ పాదము. భీముడు అంటే మూల నక్షత్రం మూడవ పాదానికి చెందినవారు అవుతారు. ధూర్జటి, ధ్వజ, ధ్యాస, ధ్రువ పూర్వాషాఢ రెండవ పాదానికి చెందినవారు, అంటే పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదంలో వస్తుందన్నమాట. అంటే ఈ పూర్వాషాఢ రెండవ పాదం ఏ రాశికి చెందుతుందో ఆ రాశి వారు అవుతారు ఈ పేరుతో పిలిస్తే. తర్వాత వచ్చేసి మౌనిక ఉభా నక్షత్రం, మృగ, మృడ, ఫణి, పౌడి, స్పందన. తర్వాత పౌరోహిత అంటే ఉత్తర నక్షత్రం, ప్రభాకర్, బ్రహ్మ, బ్రాహ్మణి, భ్రమరాంబ, ప్రణీత వీరందరూ కూడా ఉత్తర నక్షత్రము. ప్రేమ, స్రవంతి, శ్రావణ్ చిత్తా నక్షత్రము. క్షేమ, క్షేత్రపాల హస్త నక్షత్రము. శ్రీనివాస్, శ్రీకాంత్ చిత్తా నక్షత్రము. సృజన్, కృష్ణ స్వాతి నక్షత్రము. భారతి, భైరవుడు పూర్వాషాఢ నక్షత్రం ఒకటో పాదం. కుతుబుద్దీన్, ఖైరున్నిసా శ్రవణము. గౌతమి, గౌరీ శతభీషం. సౌందర్య, సౌజన్య పూర్వభాద్ర రెండో పాదము. దైవజ్ఞ, ద్రాక్ష, ధ్వజ, ద్యుతి పూర్వభద్ర. శోభ, శైలజ, శృత, కీర్తి, శివ ఉత్తరాభద్ర నక్షత్రం. చైతన్య, చౌడన్య రేవతి నక్షత్రం మూడో పాదం. సో మనం అక్షరాన్ని పలికే విధానం బట్టి కూడా కొన్ని పేర్లు మనకు చేంజ్ అవుతుంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ప్రహ్లాద్ కానీ, ప్రభాకర్ కానీ, జ్యోతి కానీ, స్వాతి కానీ, స్నేహ కానీ ఈ విధంగా రకరకాలుగా ఉంటాయి. మనం పేరు పలికేటప్పుడు పలికే విధానము, ఒత్తులను బట్టి మన నక్షత్రాలు రాశులు కూడా మారిపోతుంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్లో ఏదో ఒకటి ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకంటే ఎక్కువ మనకి వ్యూస్, కామెంట్స్ వస్తేనే మనకు బాగుంటుందన్నమాట. నాకు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఎవరెవరైతే మీ పేర్లతో మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం లేకపోతే మీ పేరుపై నక్షత్రాలు తెలుసుకోవాలంటే మనకు మెసేజ్ చేయండి, రిప్లై చేయండి కామెంట్స్లో. యూట్యూబ్లో మీరు కామెంట్ చేస్తే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్ నేను ఖచ్చితంగా. చాలా వరకు ఇలాంటి వీడియోస్ ఎవరు కూడా చేయరన్నమాట. అంటే ఉంటాయి కానీ వారి బిజీలో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు టీవీ ఛానల్స్లో అందులో కూడా వస్తుంటారు చాలా పెద్ద పెద్ద జ్యోతిష్కులు, కానీ వారిని మనం కలవాలంటే చాలా కష్టం అన్నమాట, ఇబ్బందితో కూడి ఉంటుంది. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మనలో మన వీడియోస్కి లైక్ చేయండి. కాశీ కానీ అరుణాచలం క్షేత్రానికి దర్శనం సంబంధించి వీడియోలు ఉన్నాయి, ఇవన్నీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. త్వరలో పంచాంగానికి సంబంధించి ఇలాంటి వీడియోస్ బేసిక్స్ అన్నీ వస్తుంటాయి.
సో నేను కూడా కొత్త వాడిని, మరి అంత పెద్ద జ్యోతిష్కుడిని, వేద పండితుని కాదు. నేను కూడా ఒక మామూలు పౌరోహితం చేసుకునే బ్రాహ్మణుడిని. సో ఓం నమ శివాయ. Thank you friends, ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో షార్ట్స్లో కూడా ఒక యూట్యూబ్ షార్ట్స్లో వన్ వన్ మినిట్ ఒక్కొక్క రాశికి సంబంధించి వీడియోస్ చేస్తాను. తర్వాత ఏ రాశి వారు, ఏ నక్షత్రం వారు ఏ ఉంగరాలు ధరించాలనే వీడియో కూడా చేస్తాను. నవగ్రహాల ప్రదక్షిణలు, నవగ్రహాలకు చేసే పూజలు, దానాల గురించి కూడా నాకు టైం ఉన్నప్పుడు వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.